నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ, khammamtv. తెలంగాణ, ఆంధ్ర ప్రదేశ్, చత్తీస్ ఘడ్ రాష్ట్రాల్లోని ముదిరాజ్ బంధుమిత్రులు ముదిరాజ్ క్యాలెండర్ పేరుతో ఒకే వేదిక మీదకు తీసుకువచ్చిన శ్రీనివాస్ మారబోయిన అభినందనీయులని పలువురు ముదిరాజ్ ప్రముఖులు అన్నారు. ముదిరాజులను ఐక్యం చేసేందుకు మరిన్ని విస్తృత కార్యక్రమాలు రూపొందించాలి అని వారు సూచించారు. ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. శిఖర కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, Khammam Tv, Mahabubabad TV రూపొందించిన ఇరవై ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర పంచరంగుల క్యాలెండర్ను ఖమ్మం ముదిరాజ్ ప్రముఖుల సమక్షంలో ఆవిష్కరించారు. కార్యక్రమంలో కాసనబోయిన అనంతరాములు, డాక్టర్ పిట్టల నాగేశ్వరరావు, పిట్టల వెంకటనరసయ్య, పతానపు వెంకటేశ్వర్లు, గోల్కొండ అంజయ్య, తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు, మాజీ అధ్యక్షులు మామిడి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు పగడాల అనంతరాములు, పవన్, దాసరి అనిత తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజు బంధుమిత్రులకు ఉమ్మడి ఖమ్మం జిల్లా,
ఎటు పోయినా పిల్లాడు తాత మనుషులు కుర్రోడు ఎక్కడ ఇచ్చారు పోసింది మొన్న?
ఉమ్మడి వరంగల్ జిల్లా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముదిరాజులు, ముదిరాజు బంధువులు, పిల్లలు, పెద్దలు అందరూ సుఖశాంతులతో సంతోషాలతో వర్ధిల్లాలని, ఆర్థికంగా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా ముదిరాజ్ సంఘం, ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘం కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ ఖమ్మం జబర్దస్త్ టీవీ ఎడిటర్ అయినటువంటి మారబోయిన శ్రీనివాసరావు గత ఐదు సంవత్సరాల నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ముదిరాజులందరినీ మిత్రులను సమీకరించి మాట్లాడి వాళ్ళ ఫోటో వివరాలతోని ముదిరాజ్ సంఘం క్యాలెండర్ రూపొందించడం జరుగుతూ వస్తున్నది. ఆ పద్ధతి ప్రకారంగానే ఈ సంవత్సరం కూడా క్యాలెండర్ వేయటం జరిగింది. ఆ క్యాలెండర్ను ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయమని కోరటం మా పెద్దలందరూ, అంటే one of the Mudiraj founder Kashiboina Anantharamulu గారు, పిట్టల నాగేశ్వరరావు గారు, పిట్టల వెంకటనరసయ్య గారు, ప్రధాని వెంకటేశ్వరరావు గారు, ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులైనటువంటి మామిడి వెంకటేశ్వరరావు గారు, ప్రజెంట్ అధ్యక్షులు రావుల హనుమంతరావు గారు, అలాగే ఉపాధ్యక్షులు అనంతరాములు గారు, పగడాల అనంతరాములు గారు, కాంగ్రెస్ సారీ సీనియర్ నాయకులు, పెద్దలు, రిటైర్డ్ ఉపాధ్యాయులు గొడుగు గోల్కొండ గోల్కొండ అంజయ్య గారు గోల్కొండ అంజయ్య గారు సమక్షంలో ఈ క్యాలెండర్ని ఆవిష్కరణ చేయడం జరిగింది.
జిల్లా ఉపాధ్యక్షులు.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న ఒక తంతు మాత్రమే. ఈ క్యాలెండర్లో ముదిరాజుల ముఖ్యులందరి ఫోటోలు, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా ముఖ్యులందరి ఫోటోలు దీన్ని సమకూర్చి ఈ క్యాలెండర్ను వేయడం జరిగింది. ఇంత శ్రమపడి రెండు జిల్లాలు తిరిగి అందరి ముఖ్యుల ఫోటోలు సేకరించి చాలా కష్టతరమైన పని అయినా సరే మారబోయిన శ్రీనివాసరావు గారు కష్టం అనకుండా కుల కులం కోసం తిరిగి అందరి ఫోటోలు సేకరించి క్యాలెండర్ వేసినందుకు వారికి అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. డాక్టర్ పిట్టల నాగేశ్వరరావు, ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం, అలాగే ముదిరాజ్ సంఘం ఫౌండర్ ఫౌండర్లలో ఒకళ్ళు.
టీవీ మహబూబాబాద్, వరంగల్, నల్గొండ జిల్లాల
కొంచెం.
న్యూస్ ఛానల్ అటువంటి ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సర రాబోయే సుఖ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాడు తెలంగాణ ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణ ఖమ్మం పట్టణంలో ముదిరాజ్ పెద్దల సమక్షంలో నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఇది ముదిరాజ్ ఫౌండర్స్ అయిన మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మారపల్లి శ్రీనివారిని మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ముదిరాజుల సమైక్యతకి సమస్యలని అన్నిటిని కూడా ఛానల్ రూపాన ముదిరాజుల అడ్రస్సులు, వివిధ ప్రతినిధుల వివరాలు సేకరించి ఈ క్యాలెండర్ ద్వారా అందరినీ సుపరిచితులను చేస్తున్నందుకు తెలంగాణ ముదిరాజ్ మహాసభ తరఫున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇటు కార్యక్రమము నిర్విఘ్నంగా ముందు ముందు అందరూ కూడా వీరికి సహకరించి యాడ్స్ ఇచ్చి వారిని ప్రోత్సహించాలని కోరుకుంటూ తెలంగాణ ముదిరాజ్ మహాసభ తరఫున ముదిరాజు బంధువులందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు పిట్టల వెంకట నరసయ్య ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, తెలంగాణ బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిట్టల వెంకట నరసయ్య ముదిరాజ్.
క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి శ్రీనివాసరావు గారు ఎంతో కష్టపడి చాలా కష్టాలు వచ్చుకొని దీనికి ప్రయత్నం చేసిండు. అట్లనే అనంతరావు గారికి, కృష్ణప్రసాద్ గారికి, చేయూత పెద్దలందరికీ నమస్కారాలు. ఈ టీవీ ఇంకా ఛానళ్ళు భవిష్యత్తులో ముందుకు పోవాలని, మాకు ముదిరాజు ముదిరాజు జాతికి సేవ సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ప్రధాన వెంకటేశ్వర్లు, తెలంగాణ మహా ముదిరాజు మహాసభ ఉపాధ్యక్షులు, ఖమ్మం.